మామ ఏడికి పోతున్నా మామ? చెప్తున్నావు
ఎయిర్పోర్ట్.
మరి గట్ల చెప్పు మామ. గుంటూరు అంటావు మామ, మళ్ళా మళ్ళీ ఇక గుంటూరే పోదామా ఇక ఎప్పటికీ?
ఎప్పుడు గుంటూరేనా?
ఆ?
నువ్వు
ఎయిర్పోర్ట్ పోతున్నాం మామ. ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు మామ అట్లా చేస్తున్నావు నువ్వు?
అది కాదు.
ఆ? ఏది కాదు చెప్పు మామ, నువ్వే చెప్పు. ఇప్పుడు మనం గుంటూరు పోతున్నామా ఎయిర్పోర్ట్ పోతున్నామా?
ఎయిర్పోర్ట్.
మరి గుంటూరు అన్నావు మరి ఫస్ట్.
ఫస్ట్ డాడీ డాడీ
ఆ? కాదు మామ, ఎప్పుడు గుంటూరే పోతామా మామ?
ఎప్పుడు గుంటూరు అంటున్నావు?
ఆ?
ఎప్పుడు గుంటూరు అంటున్నావు నువ్వే?
నీవే మామ, ఊక మామ, నీవే గుంటూరు అని అని మళ్ళా.
వచ్చింది వచ్చింది.
ఇగో పార్కు.
మరి ఏంది మరి
కానీ ఇక్కడ ఆగనేరు కదా నీళ్ళు,
ఆపుకోవచ్చు అన్న, ఆడ ఉంది అట్లా ఆపుకోవచ్చు.
ఆపుకోవచ్చు కదా.
కొద్దిసేపు ఆపుకొని ఫోటో
ఈయన లేట్ అవుతుంది.
ఏ వీడు ఎలక్ట్రిక్ కంపెనీ వాడు బాగా పెట్టిండు మామ. ఇది ఏ ఎయిర్పోర్ట్ రోడ్డు చూడు మామ, ఇది మనం పోయేది. ఇప్పుడు మనం పోయేది ఎయిర్పోర్ట్ రోడ్డు, అర్థమైందా? గుంటూరు కాదు మామ.
అక్కడ పవర్ చూడు,
అవును మామ, సూపర్ ఉన్నాయి కదా మామ.
ఎంత పెరిగినాయి.
చూస్తారా చూస్తారా? అది చూడు, ఏ గట్ల అది చూడు, అదేముంది అనుకో తిను
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
గాడిద గణపతి
నాడి కూడా కొంచెం ఉంది రూమ్ వస్తుంది మమ్మీ.
అవును మామ, రానా కూర్చున్నాడు మామ.
గట్లెందుకు చేస్తున్నావు?
పవర్ చూడు అక్కడ.
అవును మామ.
అయిపోయింది, చల్లగా ఉంటుంది. ఆగు, ఎయిర్పోర్ట్ చూడాలి ఎవరన్నా కానీ కాకుంటారా
చిన్న జరగట చిన్న.
అవన్నీ చూడు.
అంతే ఎయిర్పోర్ట్ మంచిగా అప్పుడు
అమ్మ ఎక్కడ చూడ నైనా.
ఏమైందిరా నాయనా?
ఏమైందిరా బాబు?
నీకే చెప్పురా బాబు.
ఏంద్రా బ్రో?
నా పేరేం పేరే బ్రో?
నీ పేరే బ్రో?
నా పేరేం పేరు చెప్పు.
మామ బ్రో.
మామ బ్రో అని నేను అనుకున్నావు.
ఏం మామ?